మమ్మీ ఏం చేస్తున్నావు?
ఉల్లికారం మా అన్నయ్య గారి కోసం.
అదే ఎర్రగా ఉంది మొత్తం.
పచ్చుల్లిగడ్డ, అల్లం వెల్లిగడ్డ పేస్టు, జీలకర్ర, కొంచెం ఉప్పు అన్నీ వేసి మిక్సీ పట్టుకోవాలి.
ఆహా ఆహా తర్వాత దిట్టంగా దాంట్లో పెట్టాలా?
వంకాయని తీసుకొని నాలుగు పచ్చలుగా కోసి ఉప్పులో నూనెసి ఇవి ఇలా పిండుకుంటూ ఈ ఉల్లికారాన్ని ఇలా తట్టియాలి.
ఆహా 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 ఓకే అమ్మ, అన్నీ చెప్పినావు కానీ అది ఎర్రగెట్టొచ్చిందే నీకు.
పిచ్చిదానా, దీంట్లో కారం వేయాలి,
నువ్వు చెప్పాలి కదా మరి.
నువ్వు తెలుసుకోవాలి కదా మరి.
అంతే అంటావా? అబ్బో మమ్మీ మళ్ళీ స్టార్టా? ఏం చేయాలి ఇప్పుడు?
స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని నూనె వేసుకొని పచ్చిమిరపకాయలు రెండుగా చీల్చుకొని,
ఈయన అప్పుడే నూనె పోసావు వెలిగిపోయినా. ఆహా ఆహా రెండేనా నాలుగైతే పర్లేదా?
రెండు చాలులేమా మరి, రెండు నాలుగు ఎందుకు.
ఓకే నెక్స్ట్.
అలాగే
ఈ
కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు,
ఆహా ఆహా ఈ ఇష్టం ఉన్నట్టు వేస్తాను.
కొంచెం కరివేపాకు.
చట్పట్ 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 చట్పట్.
పటపట చిటపట అన్నప్పుడు
బా గ్రీన్ ప్లేట్లో ఏం కలర్ఫుల్ ఉన్నాయి మమ్మీ.
ఇలా ఒక్కొక్కటి ఇలా వదిలేయాలి.
ఉల్లిగడ్డ బాంబులు అయ్యి టాప్ టాప్.
ఇలా వదిలేసుకుంటూ ఒక్కదానమ్మట ఒక్కటి చేర్చుకోవాలి.
ఆహా ఆహా ఉంగరం బాగుంది, ఎడగొన్నావేంది?
బృందావనం షాప్లో
ఈ పక్కన ఏందో పెట్టావు,
బిర్యానీ వండుకుంటున్నాం మేము ఇవాళ.
వంకాయ బిర్యానీయా?
కాదండి, వంకాయ మసాలా మా అన్నయ్య కోసం, బిర్యానీ మా అల్లుడి కోసం.
అబ్బో. నెక్స్ట్ సో గాయస్, అదట మగ్గాలట. మగ్గడేందో మూత పెట్టుడేందో ఏందో ఏందో. మొత్తంగా అయితే వంకాయ కారం చేస్తుంది. చూద్దాం ఎట్టుంటుందో టేస్ట్. అమ్మ ఫైవ్ మినిట్స్ అయింది, ఏంది మగ్గలేదా ఇంకా? ఇవి
ఇవి ఒక్కొక్కటి చెదరకుండా ఇలా తిప్పేసుకుంటూ ఉండాలి.
అమ్మో చేపల కూరలాగే ఉంది ఇది మొత్తం.
చేపల కూరలాగా ఎందుకు ఉంటుంది నాన్న, ఇది వంకాయ ఉల్లికారం. ఇలా ఒక్కొక్కటి తిరిగేసుకుంటా ఉండాలి.
ఎంత కలర్ఫుల్ ఉన్నాయి చూడు. ఇంకెన్ని మినిట్స్ మా ఆకలి అవుతుంది మా.
ఎందుకన్నా నాకు పది నిమిషాలు అయితే అయిపోతుంది.
అబ్బో
అయినా ఇది నీ కోసం కాదు, మా అన్నయ్య కోసం.
ఆహా తడక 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 మా అయిందానే.
ఇది అలా అట్లా తిప్పేసుకొని అయిపోయింది కదా, కూర అయిపోయింది. ఇప్పుడు పైనుంచి లైట్గా కొత్తిమీర చల్లుకోవాలి.
ఓకే,
ఇలా జల్లేసాక కొంచెం ఎక్కువే చల్లుకోవాలి, బాగుంటుంది ఫ్లేవరు.
ఇది గార్నిషా? అబ్బో.
ఇప్పుడు పైనుంచి ఇలా చిటిపొడి దాన్ని పైన అలా చల్లి నిదానంగా దేని దానికి ఇలా ఇలా అనుకుంటూ ఒక రెండు నిమిషాల పాటు పొయ్యి మీద ఉంచేసి
నెక్స్ట్ మా ఇప్పుడు అయిపోయినట్టేనా కూర?
అయిపోయింది.
ఓకే, ఇక అన్నం పెట్టేసి తొందరగా, fast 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 fast. Okay guys, bye.
Ready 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 ready.